హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ చికెన్ కర్రీ మంచి గ్రేవీతో టేస్టీగా చాలా బాగుంటుంది. ముందుగా మనం చికెన్ కోసం మసాలాని తయారు చేసుకోవాలి. ఒక రెండు పెద్ద సైజు ఆనియన్, ఒక రెండు టమాటాలు వేసుకోవాలి. అలాగే ఒక స్పూను ధనియాలు, లవంగాలు, చెక్క, యాలకులు అన్నీ కూడాను మసాలా దినుసులను వేసుకోవాలి. ఇవన్నీ మెత్తని పేస్ట్లా తయారు చేసుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఈ మసాలా పేస్ట్ని వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా కొంచెం ఒక స్పూన్ వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి ఒక రెండు కట్ చేసి వేసుకుని కొంచెం మసాలాను ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా అంతా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా ఫ్రై అయితే మనము బాగా నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ని వేసేసుకోవాలి. చికెన్ అంతా కూడాను వేసేసుకొని ఈ మసాలా అంతా పెట్టేటట్లు కలుపుకోవాలి. ఈ విధంగా ఒక రెండు నిమిషాలు కలుపుకున్న తర్వాతను మన టేస్ట్ కోసం తగినంత సాల్ట్, పసుపు, కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది కాబట్టి ఒక హాఫ్ స్పూన్ వరకు కొంచెం ఎక్కువగానే కారం వేసుకుంటే బాగుంటుంది. అలాగే గరం మసాలా, చికెన్ మసాలా వేసుకుని ఒకసారి అంతా కలుపుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పొడిని కూడాను వేసేసుకోవాలి. ఈ మసాలాలు అన్నీ కూడాను చికెన్కి పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. మూత పెట్టి ఉడకనివ్వాలి. ఈ విధంగా అంతా కూడాను బాగా దగ్గరికి ఉడుకుతుండాలి. ఈ విధంగా కొంచెం దగ్గరికి అయిన తర్వాతను ఒకసారి కలిపి మన గ్రేవీకి చూసుకొని తగినన్ని నీరు వేసుకోవాలి. ఈ విధంగా నీరు వేసి ఒకసారి కలిపి మూత పెట్టి ఉడకనివ్వాలి. మధ్యలో ఒకసారి కలుపుకుంటూ చూసుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకుంటూ ఉండాలి. మనకి గ్రేవీ కొంచెం ఎక్కువగానే కావాలి అన్నప్పుడు ఈ విధంగా గ్రేవీ కొంచెం ఎక్కువగానే ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. మనకి చికెన్ కర్రీ ఈ విధంగా కొంచెం దగ్గరకైతే బాగుంటుంది. ఈ విధంగా అంతా కొంచెం దగ్గరికి అయ్యి బాగా ఉడికిన తర్వాతను ఒకసారి కలిపి కొంచెం గ్రేవీ ఉన్నప్పుడే మనము ఈ విధంగా దగ్గరికి అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవి చల్లారాక కూడా మరి కొంచెం దగ్గరకు అవుతుంది కాబట్టి మంచి గ్రేవీతో టేస్టీగా చికెన్ కర్రీ తయారు చేసుకుంటే అన్నంలోకైనా చపాతీకైనా దేనికైనా సరే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.